సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఆంజనేయ స్వామికి. శ్రీ అభయాంజనేయ స్వామి సాక్షిగా మీ పేరు చెప్పండి. అను నేను పదవి బాధ్యతలు చెప్పుకోవాలి. పదవి బాధ్యతలు స్వీకరిస్తూ దేవస్థానం అభివృద్ధికి శ్రీ అభయాంజనేయ స్వామి సంపూర్ణ ఆశీస్సులతో అభివృద్ధికి పాటుపడతామని ప్రమాణం చేస్తున్నాం. జై హనుమాన్.
మన అభయాంజనేయ స్వామి దేవాలయంలో నూతన కమిటీ ఏర్పాటు చేసుకొని ఈరోజు ప్రమాణ స్వీకారానికి నన్ను ఆహ్వానించిన నూతన కమిటీ అధ్యక్షుల వారికి, మరి దాదాపు 10 సంవత్సరాలు అధ్యక్షునిగా ఉండి, సెక్రటరీగా ఉండి ఈ గుడి డెవలప్మెంట్ చేసిన వేడుకల పార్టీకి ఆహ్వానించిన బొడ్డపల్లి రమేష్ గారికి, జిందం దేవదాస్ గారికి, పాత వర్గానికి మరియు నూతనంగా అధ్యక్షులుగా ఏర్పాటు చేసిన కొత్త వర్గానికి మరియు వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముందుగా ముఖ్యంగా వాస్తవానికి ఆనాడు పెద్దలు మేరుగు నారాయణ వాస్తవానికి దీనిలో కృషి ఎంతో ఉంది. గతంలో పెద్ద మనిషి అయినా కానీ నేను సైతం అంటూ ఆనాడు విగ్రహం తీసుకురాగా సాతకాలే బాపు అన్నా కానీ నేను చూద జీవి లెక్క పని నేను సహకరిస్తా అని చెప్పి అప్పుడు భూమయ్య గారు, దూసరాయశం, మన మేరుగు నారాయణ, నేను మరి 5-6 మంది పోయి అంత మహనీయ పెద్దలు, ఎందుకంటే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది సందర్భం కాబట్టి ఆనాడు అంత పట్టుదలతో ఉండి ఇలా ఈ జాగ సుధా ఎంతో మంది కుట్రదారులు ఒక 5-10 గుంటలు అమ్మేస్తాం, 4 గుంటలు ఇస్తామన్నా కానీ దేనికి తలగకుండా రాజకీయంలో ఉండి సుధా అటువంటి ఆస్కారం లేకుండా ఇవాళ సిరిసిల్ల పట్టణంలోని ఇంత పెద్ద జాగా కాపాడుకొని ఇవాళ ఇంత డెవలప్మెంట్ చేసుడు ఒక అందుకు పెద్దల ఆశీర్వాదం ఉంది. ఆ దైవం అభయాన స్వామి ఖచ్చితంగా సిరిసిల్ల పట్టణంలోని ఎక్కడ లేని భక్తులు మన పట్టణానికి వస్తున్నారంటే ఆ స్వామి కృప సుధా ఈ రోజు వరకు సుధా మన అందరి పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా దాదాపు ఏ గుడే కానీ భక్తులు ఉంటేనే కలకలలాడుతుంది కాబట్టి భక్తులను ఎలాంటి ఇబ్బందులు లేకుండా అవసరమైతే ఈరోజు ఏమైందంటే భక్తులు ఎక్కువ ఉండాలని చెప్పి మన సంఖ్యను సుధా పాలక వర్గాన్ని చూసి పెంచడం జరిగింది. ఎందుకు మనం పెంచడం జరిగిందంటే ఒక నలుగురు ఉన్న కాడ ఇద్దరని ఉంటారు, భక్తులకు అసౌకర్యం కలగకుండా ఆడ దగ్గర నుండి సేవ చేయాలన్న ఒక భావన కొరకు 20, 22 మంది ఉండేదాన్ని ఇవాళ 40 మంది చేసుకోవడం జరిగింది. కేవలం రాయించుకొని పోయేటోళ్ళు వద్దు అని చెప్పి మేము ముందే చెప్పడం జరిగింది. కేవలం ఎవరైతే ఆసక్తిగా ఉన్నోళ్ళనే ఎవ్వరు బలవంతం చేయలేదు. కాబట్టి ఆ ఆసక్తిగా ఉన్నోళ్ళనే వాళ్ళ పేర్లు రాసిన వాళ్ళనే ఈ కమిటీలో చేర్చుకోవడం జరిగింది. ఖచ్చితంగా గుడికి 3 సంవత్సరాల వరకు మీరు ఖచ్చితంగా ఆ అభయాన స్వామికి సేవ చేసుకుంటూ మరి గుడి 10 సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చేసిందో అంతకన్నా పోటీపడి భిన్నంగా అభివృద్ధి చేసే దశలో మీ కొత్త పాలకవర్గం ఉండాలని చెప్పి ఈ సభాముఖంగా మన భక్తుల సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన ప్రేమ అభిమానం ఉంటేనే, ఆప్యాయత ఉండి గౌరవం ఇస్తేనే మనకు పోతే చందాలు వస్తాయి. ఆ ఆప్యాయత ప్రేమ అనేది మెయిన్ మీరు సంపాదించుకుంటే పైసలు అనేది ఎక్కడికి పోయినా మనకు వస్తాయి. ఆ అభిమానం, ఆప్యాయత, ప్రేమ మూడు ఉంటేనే గుడి డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి ఆ ఆప్యాయత ప్రేమతోటి మీరు ఏ భక్తులు అడిగినా కానీ ఖచ్చితంగా కాదు అని అనరు. కాబట్టి ఇంకా దీన్ని ముందుకు తీసుకుపోయి అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటూ మరి పెద్దలు భూమయ్య కావచ్చు, ఆనాడు శ్రీనివాసరావు, చిక్కిన శ్రీనివాసరావు కావచ్చు, దూస రాజేశ్వరం కావచ్చు, అప్పుడున్న 7-8 మందే అంత పెద్ద ఎత్తున పూనుకొని అప్పుడు 20 సంవత్సరాల క్రితం, ఇప్పటిది కాదు ఇది 2006, 2005 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ఆ పేరు ప్రఖ్యాతలు పెద్దలు బాగా కష్టపడ్డారు. అలా జ్ఞాపకం చేసుకునే సందర్భం వచ్చింది కాబట్టి చెప్పడం జరుగుతుంది. రానున్న రోజుల్లో మీరు కూడా బాగా ఆలోచన చేసి పెద్దలను గౌరవించుకుంటూ ఈ కమిటీ ముందుకు.
పాలక వర్గానికి అభినందనలు తెలియజేస్తూ కొత్త పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పాత పాలకవర్గం ఈరోజు దిగిపోతుందని అంటున్నారు. అంకుల్ మీకు రిటైర్మెంట్ ఉంది అని మీరు అనుకుంటున్నారు, కానీ వీళ్ళు కొత్తగా రిక్రూట్ అవుతున్నారు అంతే, మీకు రిటైర్మెంట్ అనేది లేదు. ఎట్లా అంటే మీరిచ్చే సలహాలతోనే 10 సంవత్సరాలు నిర్విరామంగా ఇక్కడ మీరు సేవలు అందించారు. మీరిచ్చే సలహాలను ఈ కొత్త పాలకవర్గం పాటిస్తూ ఇంకా ముందుకెళ్ళాలని నేను అనుకుంటున్నాను. నేను కొత్తగా ఇక్కడికి వచ్చినప్పుడు ఈ హనుమంతుడు ఒక చిన్న 2 రేకులు 3 రేకుల కింద ఉండేది, చుట్టూ తుమ్మ చెట్లు ఉండేటివి. అప్పుడు చూసినప్పుడు బాధ అనిపించేది, ఎప్పుడైనా ఇక్కడ గుడి అవుతుందా అని. కానీ ఏ ప్రయాణమైనా ఒక్కడుగుతోనే స్టార్ట్ అవుతుంది. మనకు ఈ టెంపుల్ నిర్మించడానికి ఈ స్థల సేకరణ చేసినందుకు ముఖ్యంగా ఇచ్చిన దాతలకి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగా ఎవరైతే ముందుగా సహకరించారో పెద్దలు గుడి నిర్మాణానికి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ భగవంతుని కృప మీ అందరి మీద ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేను ఆశిస్తున్నాను. అలాగే ఇక్కడ ఎక్కడా లేని మన టెంపుల్లో ఎక్కడా లేని పాలకవర్గంలో మహిళలకు స్థానం ఇచ్చినందుకు ఈ కార్యవర్గానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పాలక వర్గంలోనే ఉంటే పని చేస్తామన్న ఆలోచన అవసరం లేదు. పాలక వర్గంలో లేకున్నా కూడా చాలామంది వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. అలాగే ఈ గుడికి నిర్మాణానికి సహకరించిన దాతలకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.